శ్రీ సత్యసాయి జిల్లా పెనుకొండ నియోజకవర్గం పెనుకొండ పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించిన డ్వాక్రా మరియు అంగన్వాడీ రాష్ట్ర ఉపాధ్యక్షురాలు నాగమణి. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీల అధినేతలు ఇద్దరూ కలిసి కలలు రెక్కలు అనే కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారని అన్నారు. ఈ కలలకు రెక్కలు అనే కార్యక్రమం మహిళలందరికీ కూడా ఎంతో అద్భుతంగా ఉంటుంది అని అన్నారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా ఈ పథకాన్ని ప్రవేశపెట్టినట్లు తెలిపారు.
జరిగింది. ఇంటర్మీడియట్ పూర్తి చేసిన ఆ అమ్మాయిలు ఈ పథకంలో నమోదు చేసుకోవడానికి అర్హులు. ఈ పథకం ద్వారా వాళ్ళు వృత్తిపరమైన విద్యను నేర్చుకోవడానికి ఈ పథకం ఉపయోగపడుతుంది. మరీ ముఖ్యంగా ఈ పథకం ద్వారా బ్యాంకు లోను మంజూరు చేసినప్పుడు వాటికి వారి బ్యాంకు లోనుకు సంబంధించి తెలుగుదేశం పార్టీ మరియు జనసేన పార్టీ బాధ్యత వహిస్తుంది. అదేవిధంగా ఈ బ్యాంకు లోనుకు సంబంధించిన వడ్డీని కూడా తెలుగుదేశం మరియు జనసేన పార్టీ ఉమ్మడి ప్రభుత్వం చెల్లించడం జరుగుతుంది. అదేవిధంగా మన ఆంధ్రప్రదేశ్లో ఏ ఆడబిడ్డ కూడా తమ కలలను సాకారం చేసుకోలేకుండా నిధుల కొరతతో ఇంటిలోనే నిలిచిపోకూడదనే ఉద్దేశంతో ఎక్కడైనా సరే వాళ్ళకి నచ్చిన వృత్తిపరమైన విద్యను నేర్చుకోవడానికి ఈ పథకం కలలకు రెక్కలు అనే పథకం ఉపయోగపడుతుందని చెప్పి ముఖ్యంగా తెలియజేస్తున్నాము. ఈ పథకాన్ని ప్రవేశపెట్టిన తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారికి మరియు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారికి మా నమస్కారాలు తెలియజేస్తున్నాము.